ఏంటి నీ కూతురికి పెళ్లి చేస్తాను అంటున్నావా? ఏ ఎదవచ్చి చేసుకుంటాడో చేసుకో. ఎందుకంటే ఒక రోజంతా మా మా ఇద్దరం ఒకే రోజు ఒక రోజంతా గడిపాం కదా, అది తెలుసు కూడా ఎవడైనా పెళ్లి చేసుకుంటాడా అని చెప్పేసి అనేసరికి ఇక అందరూ షాక్ అవుతూ ఉంటారు. అక్కడే ఉన్న ఆవిడ అందరూ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. అలా అని నేను పెళ్లి చేసుకుంటాను అనుకుంటున్నావా? నేను అస్సలు పెళ్లి చేసుకోను అని అనేసరికి రామరాజు అయితే అలా చూస్తూ ఉంటాడు. నేను వాడి వదిలేసిన నీ కూతుర్ని ఎవరు పెళ్లి చేసుకుంటారో నేను చూస్తాను అని అనేసరికి ధీరజ్ వీళ్ళందరూ షాక్ అయి అలా చూస్తూ ఉంటారు. ఇక వేదవతి అయితే ఏడుస్తూ ఉంటుంది. ఏంటి నా కూతురు జీవితం నాశనం చేశారా వీళ్ళు అని అయితే బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న నర్మదా వీళ్ళందరూ అలా చూసేసరికి నీ కూతురు ఇంట్లో పెట్టుకొని నువ్వు తనకి పెళ్లి చేయలేక ఉండలేక గుండె పగిలి చస్తావురా, అందుకే ఇదంతా చేశాను అని అనేసరికి రామరాజు అలా చూస్తూ ఉంటాడు. వేదవతి ఏడుస్తూ ఉంటుంది. ఇక భద్రావతి అయితే చాలా దినిగా నవ్వుతూ ఉంటుంది వాళ్ళు ఏడుస్తూ ఉంటే. ఒరే నా చెల్లిని నువ్వే మోసం చేసి ఏదో మాయమాటలు చెప్పి తీసుకెళ్ళావు అని ధీరజ్ అంటూ ఉంటాడు. తప్పంతా నువ్వు చేసి నా చెల్లి మీద అబండాలు వేస్తావేంటా, నా చెల్లి అలాంటి పని చేయదు అని సాగర్ అంటూ ఉంటాడు. ఆపండ్రా అని అనేసరికి అన్నయ్య ఆగండి అని అంటూ ఉంటుంది అమూల్య. నా భర్తని ఏమైనా అంటే నేను ఊరుకోను, ఎందుకంటే మేము పెళ్లి చేసుకున్నాం అని చెప్పేసి తన మెడలో ఉన్న తాళిని తీసి చూపిస్తూ ఉంటుంది. ఇక భద్రావతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. విశ్వక్ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఏంటి వీడు పెళ్ళి ఎందుకు చేసుకున్నాడు అని చెప్పేసి భద్రావతి అంటూ ఉంటుంది. మేము పెళ్లి చేసుకున్నాం, మా నా భర్తని ఎవరు ఏమంటే నేను అస్సలు ఊరుకోను, మేము ఇష్టపడి పెళ్లి చేసుకున్నాం అని అనేసరికి వేదవతి అలా చూస్తూ ఉంటుంది. వాడేంటి పెళ్లి చేసుకోలేదు అంటున్నాడు, అమూల్య పెళ్లి చేసుకుంది అంటుంది అని అందరూ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక నర్మదా వీళ్ళైతే షాక్ అయ్యి అలా చూసేసరికి అమూల్య అయితే అలా చూస్తూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. ఇక మళ్ళీ వీళ్ళందరూ షాక్ అవుతూ ఉంటారు. అమూల్య చేసిన పనికి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఒరే విశ్వాక్ అదేంట్రా పెళ్లి చేసుకున్నవేంటి దాన్ని అని అనేసరికి నీకేం చెప్పాను, ఏం చేసావు, దాన్ని పెళ్లి చేసుకోలేదని చెప్పావు కదరా నాతో అని అనేసరికి లేదత్తా నేను దాన్ని పెళ్లి చేసుకోలేదు, నిన్ను నిజమే చెప్తున్నాను, నేను దాన్ని అసలు పెళ్లి చేసుకోలేదు అని అంటూ ఉంటాడు విశ్వాక్. అసలు ఇదే అసలు దీని మెడలో తాళి ఎలాగొచ్చిందో కూడా నాకు తెలియదు అని విశ్వాక్ అంటూ ఉంటాడు. ఇక రామరాజు అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక తాళి ఎలా వచ్చింది అంటాడంటే అమూల్య మెల్ల తాళి ఉంది అని చెప్పేసి అలా చూస్తూ ఉంటారు. ఏ ఎక్స్ట్రాలు చేస్తున్నావంటే నేను నిన్ను నిన్ను ఎప్పుడు పెళ్లి చేసుకున్నాను అని అనేసరికి ఏంట్రా ఎక్స్ట్రాలు చేస్తున్నావు, ఇష్టపడే కదా తీసుకెళ్ళావు దాన్ని అని చెప్పేసి వాళ్ళ నానమ్మ కొడుతూ ఉంటుంది విశ్వక్ని. ఇష్టపడి మీ ఇద్దరు కలిపి పెళ్లి చేసుకుని మళ్ళీ ఇప్పుడు ఎక్కడ చేసుకున్నాను అంటావేంటి, ఇద్దరు ఇష్టపడి పెళ్లి చేశారు కాబట్టి అలానే ఉండండి అని చెప్తూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరిని డిస్టర్బ్ చేయకండి అని అనేసరికి అది కాదు పెద్దమ్మ.